ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ధనస్సు రాశి వారికి మరో రెండు రోజులలో మీ జీవితంలో ఒక అద్భుతమైన అతిపెద్ద శుభవార్తను అయితే వినబోతున్నారండి. ఇది ఎంత గొప్ప వార్త అంటే ఈ మాట విన్నప్పుడు నిజంగా మీ కళ్లలో ఆనందభాష్పాలు వస్తాయి. ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదండి. ఇది నిజంగా నూటికి నూరు శాతం నిజం. మీ జీవితాన్ని మార్చే శుభ ఘడియలు దగ్గరపడ్డాయి. గత కొంతకాలంగా అదృష్టం అంటే ఏమిటో కూడా మర్చిపోయిన మీకు ఇప్పుడు ఆ అదృష్టం అనేది వెతుక్కుంటూ మీ తలుపు తట్టబోతోంది. ఆ వివరాలు ఏంటో, మీ జీవితంలో ఎటువంటి సానుకూల మార్పులు రాబోతున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా మనస్ఫూర్తిగా తెలుసుకుందాం. అంతేకాకుండా ఆ సృష్టికి మూలమైన పరమేశ్వరుని కరుణా కటాక్షాలు, ఆయన ఆశీర్వాదం అనేది మీ మీద సంపూర్ణంగా ఉంది కాబట్టే ఈ వీడియో అనేది మీ కంటపడింది. ఇది యాదృచ్ఛికం కాదు, దైవ సంకల్పం. కాబట్టి వీడియోను ఎక్కడా కొంచెం కూడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు శ్రద్ధగా చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, మీ జీవితం ఎలా మలుపు తిరగబోతోంది అని చెప్పి కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మాది ఒక చిన్న మనవి, ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు ఎప్పుడైనా మీరు మా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయి ఉంటే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ఒక్కసారి ప్రేమగా క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము మీకోసం ఎంతో కష్టపడి చేసే ఇలాంటి మంచి వీడియోలు పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఆ గోవిందుడిని, ఆ శ్రీకృష్ణుడిని మనసారా తలుచుకుంటూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఆ స్వామి చల్లని చూపు మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఇప్పుడు మనం ధనస్సు రాశివారి గురించి, మీ అద్భుతమైన సాటిలేని వ్యక్తిత్వం గురించి, అలాగే గత కొంతకాలంగా మీరు గుండెల్లో దాచుకుని ఎవరితోనూ చెప్పుకోలేక ఎదుర్కొంటున్న సవాళ్ల గురించి మనస్ఫూర్తిగా ఒక ఆత్మీయుడిగా మాట్లాడుకుందాం. జ్యోతిషశాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం, ఒక విశిష్టత ఉంటుంది. కానీ ధనుస్సు రాశివారిది మాత్రం ఒక విలక్షణమైన, ఎప్పటికీ నలుగురికి స్ఫూర్తినిచ్చే ఒక ప్రయాణం. మీది ఒక యోధుడి ప్రయాణం. మీ రాశి చిహ్నం సగం మనిషి, సగం గుర్రం. ఇది కేవలం ఒక బొమ్మ కాదండి. మీ సంపూర్ణ వ్యక్తిత్వానికి, మీ లోతైన మనస్తత్వానికి అద్దం పట్టే ఒక శక్తివంతమైన ప్రతీక. మీలోని ఆ మానవ రూపం జ్ఞానాన్ని, తత్వాన్ని, ఉన్నతమైన ఆశయాలను, ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకోవాలన్న తపనను సూచిస్తే, మీలోని ఆ అశ్వరూపం స్వేచ్ఛను, అపారమైన శక్తిని, అనంతమైన ప్రయాణాన్ని, ఎక్కడా ఆగకుండా ముందుకు దూసుకెళ్లే తత్వాన్ని సూచిస్తుంది. ఈ రెండింటి అద్భుతమైన కలయికే మీరు. అందుకే మీ జీవితంలో ఎప్పుడూ ఒక లక్ష్యముంటుంది, ఒక గమ్యముంటుంది. ఆ గమ్యాన్ని చేరే వరకు మీరు నిద్రపోరు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా మీ ప్రయాణాన్ని ఆపరు. ధనస్సు రాశివారిని మనం గనక లోతుగా గమనించినట్లయితే మీరు చాలా అంటే చాలా మంచివారండి. మీ మనసు ఒక చిన్నపిల్లాడి మనసు లాంటిది, ఎంతో స్వచ్ఛమైనది. వ్యక్తిగతంగా మీరు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగినవారు. చిన్న మాటకు కూడా మీ మనసు గాయపడుతుంది. చిన్న విషయానికే మీరు కరిగిపోతారు. కాని బయట ప్రపంచానికి చూసేవారికి మాత్రం వీరు చాలా మొరటుగా, గర్వముగా ప్రవర్తించే వాళ్లలాగా, అహంకారులులాగా కనిపిస్తూ ఉంటారు. దీనికి కారణం ఏంటో తెలుసా అండి? వీరి యొక్క మాట తీరు, వీరి ముక్కు సూటితనం వల్ల అది ఆ విధంగా ఉంటుందన్నమాట. అంటే వీరి మనసులో ఎంతో మంచితనం ఉంటుంది, ఎదుటివారికి సహాయం చేయాలనే తపన ఉంటుంది, ఎదుటివాళ్ల మీద కొండంత ప్రేమ ఉంటుంది. కాని ఆ ప్రేమను, ఆప్యాయతను మాటల రూపంలో వ్యక్తపరచడం ఒక రకంగా వీరికి చేతకాదు, తెలియదు అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ప్రేమను పంచడం తెలుసు కాని దాన్ని ప్రదర్శించడం వీరికి రాదు. అందుకే ఎన్నోసార్లు అపార్థాలకు గురవుతూ ఉంటారు. మీ మంచి మనసును ఎవరూ అర్థం చేసుకోలేరు. ఒక చిన్న ఉదాహరణ చెప్పుకోవాలి అంటే మన ఇళ్లల్లోనే మన కళ్లముందే చాలామంది ఇలాంటివారు ఉంటూ ఉంటారు. ముఖ్యంగా మగవాళ్లని మనం గమనించినట్లయితే వారికి పిల్లల మీద, భార్య మీద ప్రాణం కంటే ఎక్కువ ప్రేమ ఉంటుంది. కాని ఆ ప్రేమను బయటకు చూపించలేక పదే పదే పిల్లల్ని కసురుకుంటూ, భార్యను విసురుకుంటూ ఉంటారన్నమాట. సరిగ్గా ధనస్సు రాశివారు కూడా అంతే. ఆ ప్రేమ అనేది మనసులో సముద్రమంత ఉంటుంది. కాని దాన్ని చూపించడం, వ్యక్తపరచడం అనేది చాలా తక్కువ. అప్పుడప్పుడు ఏదో సందర్భంలో చూపిస్తూ ఉంటారు కాని అది చాలా అరుదు. వీరి మాట తీరు ఎప్పుడు కొంచెం కోపంగా ఉన్నట్లుగా, కఠినంగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలి అంటే వీరి యొక్క ఈ కఠినమైన మాట తీరు కాని ఆ పైకి కనిపించే కోపం, ఆవేశం అనేవి కాని వీరికి సరదాగానో కావాలని పెట్టుకున్నవో కాదు. దాని వెనుక ఎన్నో ఏళ్ల కన్నీటిగాథ ఉంటుంది. వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలతోటి నలిగి, ఎన్నో అవమానాలను దిగమింగి, జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను చూసి ఒక్కొక్క మెట్టు కష్టపడి ఎక్కుకుంటూ పైకి వద్దామని చెప్పి ప్రయత్నించినప్పటికీ కూడాను ఒక్కొక్కసారి వీరు ఎక్కే ప్రతి మెట్టు కూడా పైకి తీసుకెళ్లకుండా పది మెట్లు కిందకి జారుతున్నట్లుగా అనిపిస్తుండడం వల్ల మానసికంగా తీవ్రమైన ఒత్తిడికి గురై ఇటువంటి సమస్యలు, ఈ ప్రవర్తన అనేది అలవడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ కఠినత్వం అనేది వారికి ఒక రక్షణ కవచం లాంటిది. ముఖ్యంగా మనం గమనించినట్లయితే ధనస్సు రాశివారికి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా జీవితం నరకప్రాయంగా మారింది. ఎన్నో రకాలైన కష్టాలను, చెప్పలేని బాధలను చాలా తీవ్రంగా అనుభవిస్తున్నారు. అంటే మానసికంగా కుంగిపోవడం కాని, శారీరకంగా ఊహించని అనారోగ్య సమస్యలు రావడం కాని, ఇంట్లో నిత్యం ఏదో ఒక గొడవ, ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పులు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అస్సలు గ్యాప్ లేకుండా, ఊపిరి తీసుకునే సమయం కూడా లేకుండా రావడం వల్ల వీరు చాలా వరకు కూడా మానసికంగా పూర్తిగా కృంగిపోయారు, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయారు. కాని ఒక్క విషయం మాత్రం నేను ఘంటాపథంగా చెప్పగలను. వీరు వ్యక్తిగతంగా ఎవరిని కూడా నాశనం చేయాలి అని, ఒకరికి హాని తలపెట్టాలి అని కాని, ఒకరికి కీడు చేయాలని కాని కలలో కూడా అనుకోరండి. వీరిది చాలా చాలా స్వచ్ఛమైన మంచి మనసు. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఒకరిగా ఉండాలి అని చెప్పి కోరుకునే గొప్ప మనస్తత్వం వీరిది. కాని వీరి మంచితనమే వీరికి శాపంగా మారింది. మానసికంగా వీరు ఎప్పుడు కూడా ఎదుటివారికి అంటే ఇరుగుపొరుగు వారైనా కాని, ఇంట్లో వారైనా కాని, బంధువులైనా కాని అందరికీ దగ్గర అవుదాము అని చెప్పి చూస్తూ ఉంటారన్నమాట. అందరితో కలిసిమెలిసి ఉండాలి, సంతోషంగా గడపాలి అని చెప్పి వీరు ఆశిస్తూ ఉంటారు. కాని విధి ఆడిన వింత నాటకంలో ఎదుటివారు, ముఖ్యంగా ఎవరైతే వీరి యొక్క సొంత బంధువుల్లోనే ఉన్నారో ఆ బంధువులే వీరి యొక్క ఎదుగుదలని, వీరి సంతోషాన్ని చూడలేక కుమిలిపోతున్నారు. మీరు ఎప్పుడెప్పుడు నాశనం అవుతారా, వీరు ఎప్పుడెప్పుడు అడుక్కు తింటారా, ఎప్పుడు వీరికి డబ్బులు లేకుండా పోతారా, ఎప్పుడు వీరికి అనారోగ్య సమస్యలు వస్తాయా అని చెప్పి వెయ్యి కళ్లతోటి పాములా పగబట్టి వీరి యొక్క బంధువుల్లోనే ఎదురు చూస్తూ ఉంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎంత స్నేహంగా ఉందామని అనుకున్నప్పటికీ కూడాను, ఎంత నలుగురితో కలవాలి అని చెప్పి మీరు మనస్ఫూర్తిగా ప్రయత్నించినప్పటికీ కూడాను వారి యొక్క చెడు సంకల్పం ముందు మీ ప్రయత్నం అనేది సఫలం కానివరు అన్నమాట.
ఎందుకంటే అవతలి వారి యొక్క మనసులో మీమీద ఈర్ష్య, అసూయ, ఒక రకమైన కుళ్ళు, మీరు నాశనం అయిపోవాలనే ఒక పైశాచికమైన కోరిక ఇవన్నీ కూడా వారికి బలంగా నాటుకుపోవడం వల్ల వీరి యొక్క మంచితనాన్ని, వీరి అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని బాగా ఆడుకుంటారు. కాని చిత్రమైన విషయం ఏంటంటే, ఎవరైతే ఆ ఇంట్లో వారు ఉన్నారో, ఎవరైతే బంధువులు మిమ్మల్ని అవమానిస్తున్నారో, మళ్లీ వారికి ఏదైనా అవసరం వచ్చినప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు మాత్రం సిగ్గులేకుండా మళ్లీ వీరి దగ్గరికే వచ్చి ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా ఉన్నట్టు నటించి వారి యొక్క పనులన్నిటినీ కూడా మీతో చేయించుకుని వారి అవసరాలన్నీ తీరిపోయిన తర్వాత మళ్లీ వీరిని ఒక చెత్తలాగా దూరంగా పెట్టే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారన్నమాట. గత కొన్ని సంవత్సరాల నుంచి వీరి జీవితంలో పదే పదే జరుగుతున్నది ఇదే అని చెప్పుకోవచ్చు. ఈ విషవలయంలో చిక్కుకుని విలవిలలాడిపోతున్నారు. అవతలి వారికి గట్టిగా ఎదురు తిరిగి మాట్లాడాలి అంటే మళ్లీ నేను ఒంటరిగా అయిపోవాల్సి వస్తుందేమో, మళ్లీ నాకంటూ ఎవరూ లేకుండా పోతారేమో, నాకంటూ ఉంది కూడా ఈ కొద్దిమంది బంధువులే కదా, వీరిని కూడా ఎలా దూరం పెట్టేయగలుగుతాను అని ఒక మూలన భయం. ఒక మాట గట్టిగా అనలేక కాదు, నా వాళ్లు కదా అని ఓర్చుకుంటున్నాను, సర్దుకుపోతున్నాను అని వీరికి వీరే సర్ది చెప్పుకుని వారి దగ్గర పదే పదే లొంగిపోతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఆ లొంగిపోవడమే అవతలివారు గమనించి ఇంకాస్త వీరిని చులకనగా చూస్తూ వీరిని మరింతగా అనగదొక్కాలని చూస్తూ ఉంటున్నారు. ఈ ఒక్క పాయింట్ అయితే మాత్రం మనం చాలా గట్టిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ధనస్సురాశి వారి యొక్క బలహీనత ఏంటో, వారి ఎమోషన్స్ ఏంటో అవతలివారు పూర్తిగా కూడా పసిగట్టేశారు. అది తెలుసుకున్న దగ్గర నుంచి వీరిని ఇంకా ఏడిపించాలి, ఇంకా వీరిని మానసికంగా సాధించాలి అని చెప్పి ఒక రకమైన కక్ష సాధింపు చర్యలతో ఉంటూ ఉన్నారు. కాబట్టి వీరితో ఆడుకునే అవకాశాలు అనేవి వారికి రోజురోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ధనస్సు రాశివారు ఒక కఠోరమైన నిజాన్ని తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ప్రతి మనిషి జీవితంలో కష్టాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి, నష్టాలు వస్తాయి, అవమానాలు ఎదురవుతాయి. అలాగే ఒక్కొక్కరి జీవితంలో లాభాలు వస్తాయి, సంతోషాలు వస్తాయి. నష్టాలు అంటే కేవలం డబ్బు లేనితనం మాత్రమే కాదు. మనం అనారోగ్య సమస్యలు చూస్తాం, శారీరకమైన బాధల్ని అనుభవిస్తాం, మానసికమైన ఒత్తిడులను చూస్తాము, నమ్మినవాళ్లే వెన్నుపోటు పొడిచినప్పుడు కలిగే వేదనను చూస్తాము. వీటన్నిటినీ కూడా ఈ భూమి మీద పుట్టిన ఏ మనిషి అయినా కానివ్వండి, జీవితంలో ఏదో ఒక దశలో అనుభవించి తీరాలి. అది ఏ పరిస్థితిలోనైనా సరే. అలా అని చెప్పి మీరు ఏంటి అంటే మిమ్మల్ని మీరు శిక్షించుకుంటూ ఒంటరితనాన్ని ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. అంటే మీతో ముఖ్యంగా మీకు సన్నిహితంగా ఉండేవాళ్లు, మీ మీద నిజమైన ప్రేమ చూపించేవారు మీకు దగ్గరలో లేకపోవడం వల్ల ఈ బాధ మరింత ఎక్కువగా ఉంది. ఉదాహరణకు కొంతమంది ధనస్సు రాశివాళ్ల భార్యాభర్తలు ఉన్నారు అంటే గనక కలిసే ఉంటారు. కాని ఒకరిని ఒకరు అర్థం చేసుకునే విషయంలో ఎక్కడో చిన్న గ్యాప్, ఒకరినొకరు అపార్థం చేసుకోవడం, మిస్ అండర్స్టాండింగ్స్ అంటారు కదా, అటువంటివి రావడం వల్ల కొంతమంది అయితే అసలు అవతలి వారికి అంటే వారి యొక్క లైఫ్ పార్ట్నర్కి తమ బాధలు చెప్పుకోవడం కూడా పూర్తిగా మానేశారు అని చెప్పుకోవచ్చు. ఒకే ఇంట్లో ఉంటూ ఒకరికొకరు అపరిచితుల్లా బ్రతుకుతున్నారు. కాబట్టి దయచేసి కాస్త ఈ నిజాన్ని గ్రహించండి. ధనస్సు రాశివారు ప్రతి ఒక్కరి జీవితంలో బాధలు ఉంటాయి, అలాగే ఆనందాలు కూడా ఉంటాయి. బాగా వందల కోట్లు డబ్బు ఉన్న వాడికి కూడా ఒంటి నిండా రోగాలుండి కంటినిండా నిద్ర ఉండదు. వాళ్లు కడుపునిండా ఇష్టమైన అన్నం కూడా తినలేని దౌర్భాగ్య స్థితిలో ఉంటారన్నమాట. అలా అని చెప్పి ఒక పూరి గుడిసెలో ఉన్నవాడు పగలంతా చెమటోచి కష్టపడతాడు. సాయంత్రానికి దొరికిన పచ్చడి మెతుకులను కూడా పరమాన్నంలాగా ఆస్వాదిస్తూ తిని కింద చాపేసుకుని పడుకున్నా పట్టు పరుపుల మీద పడుకునే వాడికంటే కూడా ఎంతో హాయిగా, ప్రశాంతంగా నిద్రపోతాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కష్టం, సుఖం, ఆనందం అనేది డబ్బుతో కొలవలేనివి. అవి డబ్బుతో ఏది మనకు రావు. చుట్టుపక్కల వాళ్లతో, బంధువులతో కూడా మనకు నిజమైన ఆనందం రాదు. మన ఆనందాన్ని, మన ప్రశాంతతను మనకు మన మాత్రమే తెచ్చిపెట్టుకోవాలన్నమాట. ఈ యొక్క సత్యాన్ని ధనస్సు రాశివారు మెయిన్గా తెలుసుకోవాల్సింది. మీకు మీరుగా బలంగా నిలబడండి, మిమ్మల్ని మీరు బలంగా మార్చుకోండి, మీ ఆత్మవిశ్వాసాన్ని తిరిగి కూడగట్టుకోండి. మొట్టమొదటగా మీరు చేయాల్సిన అతి ముఖ్యమైన పని మీ యొక్క ఆరోగ్యాన్ని మీరు పట్టించుకోండి. ఎవరి గురించి, ఏ బంధువు గురించి, ఏ స్నేహితుడి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. మీరు ఇప్పుడు ఎవరి గురించి అయితే అహోరాత్రులు ఆలోచిస్తూ మదనపడుతున్నారో, రేపు పొద్దున మీకు ఏదైనా ఒంట్లో బాగోకపోతే, మీకు ఏదైనా తీవ్రమైన అనారోగ్యం వస్తే, వాళ్ళు వచ్చి మీకు ఒక పది రూపాయలు ఇచ్చి డాక్టర్ దగ్గర చూపించుకోమని అంటారా? లేదంటే మీ బాగోగులు చూసుకుంటారా? లేదు కదా. ఈ రోజుల్లో అంత మంచివారైతే ఎవరూ లేరన్నమాట. అది కఠోర వాస్తవం. అటువంటప్పుడు మీరు ఒక పూట తినడానికి తిండి లేక పస్తుంటే అయ్యో పాపమని చెప్పి మా ఇంట్లోకి వచ్చి తినండి అని ప్రేమగా పిలుస్తారా? అయ్యో, అది కూడా జరగని పని. ఈ రోజుల్లో మరి అటువంటి వేస్ట్గాళ్ల కోసం, మీ విలువ తెలియని వాళ్లకోసం కన్నీరు పెట్టుకుని ఏడవడం, వారి గురించి పదే పదే ఆలోచించడం, వారి గురించి రయింబవళ్లు ఒకరితో ఒకరు ఇంట్లో వాళ్లతో డిస్కషన్లు పెట్టుకోవడం, వారికి అంత ప్రాముఖ్యత ఇచ్చి ఎక్కడో మీరే తీసుకెళ్లి ఒక కొండమీద కూర్చోబెట్టడం, ఇదంతా కూడా పూర్తిగా అనవసరమైన విషయాలు అన్నమాట. మీ సమయాన్ని, శక్తిని వృధా చేసుకోవడమే. కాబట్టి ఇప్పటినుంచైనా మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీ గురించి మీరు ఆలోచించుకోండి. ఈ ప్రపంచంలో అన్నిటికంటే మొదట మీకు మీరే ముఖ్యం అన్న నిజాన్ని మీ గుండెల మీద రాసుకోండి. మీ మనసుకు నిజమైన సంతోషం ఎక్కడ దొరుకుతుందో అది మీకు మాత్రమే బాగా తెలుసు. మీరు సంతోషంగా ఉండటానికి కాసేపు మీకు ఇష్టమైన వాళ్లతో మాట్లాడండి. మీ యొక్క చిన్ననాటి స్నేహితులు, మిమ్మల్ని నిజంగా అర్థం చేసుకునేవారు ఎవరైనా ఉంటే వారితో మాట్లాడటం, లేదా అమ్మతో మనసు విప్పి మాట్లాడటం, లేదా నాన్నతో మాట్లాడటం చాలా ముఖ్యం. లేదా మీ భార్య లేకపోతే భర్త, వారు ఎటువంటి వాడైనా కానివ్వండి, మీ భార్య ఎటువంటిదైనా కానివ్వండి, ఒకసారి దేవుడి సాక్షిగా మూడు ముళ్ళు వేసి ఒక్కటైన తర్వాత మంచి చెడైనా, కష్టం సుఖమైనా మీకు మీరే తోడు, చచ్చిపోయేంతవరకు కలిసి ఉండాల్సిందే. కాబట్టి అవతలి వారి యొక్క లోపాలను, మైనస్లను పదే పదే చూడకుండా అవతలి వారితో ప్రేమగా మాట్లాడటానికి ప్రయత్నించండి. కాస్త సర్దుకుపోండి, మంచిగా ఉండటానికి ప్రయత్నించండి. కోపం వచ్చినప్పుడు ఆ కోపాన్ని కాస్త తగ్గించుకోండి. బంధంలో ఒకరు సర్దుకుపోతే గొడవలు అనేవి అసలు ఉండవు కదా. ఒకరు గొడవ చేయడానికి నోరు ఎత్తినప్పుడు తెలివిగా మరొకరు నోరు మూసేసుకోండి. ఒకళ్ళు ఓవర్ రియాక్ట్ అయినప్పుడు ఒకరు సైలెంట్గా ఉండిపోండి. ఇటువంటి చిన్న చిన్న సర్దుబాట్లు చేసుకుంటూ మన యొక్క జీవన శైలిని మనకు తగ్గట్లుగా, మన బంధానికి అనుకూలంగా మనం మార్చుకుంటేనే ఈ యొక్క జీవితంలో ఆనందంగా, ప్రశాంతంగా ముందడుగు వేయగలుగుతాం. అలా కాకుండా వాడు నాతో మాట్లాడట్లేదు, ఈవిడ నాతో మాట్లాడట్లేదు, ఈవిడ నన్ను సరిగా పలకరించట్లేదు అని పంతాలకు పోతే జీవితాంతం ఇలాగే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా ధనస్సు రాశివారు మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం మొదలుపెట్టండి. చక్కగా రోజూ పోషకాలు ఉన్న మంచి ఆహారాన్ని తీసుకోండి. ఏ ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా, నిదానంగా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళండి. కాస్త మీరు చేసే పనిమీద శ్రద్ధను, ఏకాగ్రతను పెట్టండి. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కోసం రోజూ నిత్యముదయం, సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా నమ్మండి. అన్ని మంచిగా జరుగుతాయి. గత కొంతకాలంగా మీరు కొన్ని దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ముఖ్యంగా పొట్టకు సంబంధించిన సమస్యలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తోటి, చర్మ వ్యాధులతోటి, ఇంకా కొంచెం చెప్పాలంటే ఆడవాళ్లు అయితే గనక హార్మోనల్ సమస్యలతోటి, ఇంకా వయస్సు పైబడిన వారు మోకాళ్ల నొప్పులతోటి, ఇలా చిన్న చిన్న సమస్యలు మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా వేధిస్తున్నాయి. ఈ రోజుల్లో మనం తినే కల్తీ తిండి వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక జబ్బు వస్తూనే ఉంది. దానికి భయపడకూడదు. వాటికి తగ్గ మెడిసిన్ తెచ్చుకోవడం, జాగ్రత్తగా వేసుకోవడం, ఉన్ననాళ్లు సంతోషంగా ఉండటం, సంతోషంగా బ్రతకడం నేర్చుకోవాలి. వెళ్ళిపోయేటప్పుడు ఎవరైనా ఒంటరిగానే వెళ్ళిపోవాల్సిందే, మీరైనా పోవాల్సిందే, నేనైనా పోవాల్సిందే. ఈ భూమి మీద శాశ్వతంగా ఎవరు ఉండరు. ఉన్నన్ని రోజులు గడిచే ప్రతిక్షణం మనం నిజంగా మనస్ఫూర్తిగా సంతోషంగా జీవించామా లేదా, మనం ఆనందంగా ఉన్నామా లేదా అనేవి మాత్రమే చూసుకోవాలి. అంతేకాని ఆ పక్కన వాళ్ల గురించి ఆలోచించడం, ఈ పక్కన వాళ్ల గురించి చెడుగా మాట్లాడటం, వారి జీవితాల్లో ఏం జరుగుతుందో అని ఓవర్ థింకింగ్ చేయడం, ఇవన్నీ పూర్తిగా మానుకోవాలి. ఒక్కసారి ఆలోచించండి, మిమ్మల్ని మీరు పట్టించుకోకుండా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసుకుంటూ మీరే అలా ఉంటే మీ మీద ఆధారపడిన మీ ఫ్యామిలీ ఏమైపోవాలి, లేదా మీ భార్య, మీ పిల్లలు, లేదా మీ భర్త ఏమైపోవాలి చెప్పండి. ధనస్సు రాశి వారి యొక్క మైండ్ సెట్ అనేది పైకి ఎంత కోపాన్ని, ఆవేశాన్ని ప్రదర్శించినప్పటికీ లోపల చాలా సెన్సిటివ్గా, సున్నితంగా ఉంటారన్నమాట. మానసికంగా కొంచెం బలహీనంగా ఉంటారు. ఇన్ని రోజులు పడుతున్న కష్టాల ప్రభావం వల్ల ఆ యొక్క స్థితి అనేది వారికి ఏర్పడింది. కాబట్టి ఇప్పటినుంచైనా మీరు మానసికంగా, శారీరకంగా స్ట్రాంగ్ అవ్వండి, బలంగా ఉండండి, మంచి పోషకాహారం తీసుకోండి. రోజూ కనీసం ఒక గంటసేపు మీకోసం మీరు కేటాయించుకుని ధ్యానం చేసుకోండి, లేదా ఒక గంటసేపు వాకింగ్ చేసుకోండి. నలుగురితో అంటే మిమ్మల్ని ఇష్టపడే నలుగురితో మాట్లాడే ప్రయత్నం చేయండి. మిమ్మల్ని కావాలని దూరం పెట్టే వాళ్ళకి కాదు, మీరు వద్దు అనుకునే వారికి కాదు, మీరు కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళుంటారు చూశారు కదా, వారితో టైం స్పెండ్ చేయండి. వారికి మీ విలువైన సమయాన్ని ఇవ్వండి. వారితో సంతోషంగా ఉండే ప్రయత్నమైతే చేయండి. అప్పుడు చూడండి, అంతా కూడా మంచే జరుగుతుంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ముఖ్యంగా మరో రెండు రోజుల తరువాత అంతా కూడా మీకు అద్భుతంగా బాగుంటుందండి. ఈ మరో రెండు రోజుల తరువాత నుంచి మీ యొక్క ఆరోగ్యలో ఊహించని మార్పులైతే రాబోతున్నాయి. ఆరోగ్యపరంగా మీరు చాలా చాలా మెరుగుపడబోతున్నారు. ఇన్నాళ్లుగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి మీకు విముక్తి లభించబోతోంది. మీ యొక్క ఆరోగ్యం అనేది మీకు సంపూర్ణంగా సహకరించబోతోంది. మీలో కొత్త ఉత్సాహం, కొత్త శక్తి రాబోతున్నాయి. మన పెద్దవాళ్లు మనకి ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యము అని చెప్పి. ఆ మాటకు మించిన సత్యం మరొకటి లేదు. ఆరోగ్యానికి మించింది ఈ ప్రపంచంలో మరొకటి లేదు, మరొకటి రాదు కూడా. కొన్ని వందల కోట్లు ఆస్తి ఉన్నా కూడా తీవ్రమైన అనారోగ్య సమస్యలు వచ్చి ఏమీ అనుభవించకుండానే మరణించిన వారు మన కళ్ల ముందే ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మరో రెండు రోజుల తరువాత ఆరోగ్యపరంగా మీకు చాలా మంచి జరగబోతుంది అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మరో రెండు రోజుల తరువాత మీ యొక్క శారీరక ఆరోగ్యం కానీ మానసిక ఆరోగ్యం కానీ చాలా చాలా అద్భుతంగా బాగుంటుందండి. ఇది ఒక రకంగా చెప్పుకోవాలి అనుకుంటే మీకు లభించబోయే అతిపెద్ద గుడ్ న్యూస్ లాంటిది. ఈ విషయం వింటే నిజంగా ఇన్ని రోజులు పడ్డ బాధకి, వేదనకి మీ కళ్లల్లో నీళ్లు రావాలి. నేను చెప్పింది అవును, నిజమే అనిపిస్తే ఎస్ అని చెప్పి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే గత కొంతకాలం నుంచి మీరు అనుభవిస్తున్న బాధ అంతా ఇంతా కాదు. ఎన్నో రకాలైన ఆరోగ్య, మానసిక సమస్యలు. అవి ఎవరికి చెప్పుకోవాలో తెలియక, అవి ఎలా తీరుతాయో అర్థం కాక మానసికంగా నాలుగు గోడల మధ్య ఒంటరిగా కూర్చుని కన్నీరు పెట్టుకుని ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. అంతగా నలిగిపోయారు, అంతగా కుమిలిపోయారు.
కాబట్టి ఇదంతా కూడా మీ మీద ఉండే ఈ యొక్క గ్రహస్థితులలో అనుకూలమైన మార్పులు అనేవి జరగడం వల్ల మీ రాశి ప్రకారం శుభకాలం ప్రారంభం అవ్వడం వల్ల జరుగుతోంది. అంతేకాకుండా మీ యొక్క బంధువులలో మీ మీద పడి ఏడ్చేవారు, మీ ఎదుగుదల చూసి ఓర్వలేని వారు మీకు ఎక్కువైపోవడం వల్ల, ఆ నెగటివ్ ఎనర్జీ ప్రభావం వల్ల మానసికంగా మీరు కొంచెం సెన్సిటివ్ అవ్వడం వల్ల ఇన్ని సమస్యలు ఎదుర్కొన్నారు. కాబట్టి ఇప్పటి నుంచి మానసికంగా ముందు మీరు బలంగా అవ్వండి. ఆ బంధువుల గురించి, మిమ్మల్ని పొడుచుకు తినే ఆ రాబందుల గురించి ఆలోచించడం పూర్తిగా మానేయండి. సంతోషంగా ఉండటానికి ప్రయత్నించండి. మీరు చేయాలనుకున్న మంచి పని ఏదైనా ఉంటే ధైర్యంగా చేసేయండి. గడిచే ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా, పూర్తి స్పృహతో ఆస్వాదిస్తూ బ్రతకండి. అప్పుడు మీరు ఎంతో హ్యాపీగా ఉంటారు. ఇది నూటికి నూరు శాతం సత్యం. అయితే ఈ మంచి ఫలితాలు మరింత వేగంగా, రెట్టింపుగా మీకు అందాలంటే కొన్ని చిన్న చిన్న శక్తివంతమైన పరిహారాలు అనేవి చేసుకోండి. ఇవి మీ జీవితానికి ఒక రక్షణ కవచంలా పనిచేస్తాయి. మీరు ప్రతి శనివారం కూడా వీలున్నప్పుడల్లా దగ్గరలో ఉన్న ఆంజనేయస్వామి గుడికి వెళ్ళండి. ఆంజనేయస్వామి గుడికి వెళ్లడం వల్ల మీ మీద ఏర్పడిన ఆ నరఘోష ప్రభావం, దిష్టి, మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, మిమ్మల్ని చాటుమాటుగా తిడుతూ మీ మీద పడి ఎవరైనా ఏడుస్తున్నా ఆ నరఘోష ఏడుపులన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. ప్రతిరోజూ బయటికి వెళ్లేటప్పుడు ఆంజనేయస్వామి సింధురాన్ని నుదుటిన పెట్టుకుని బయటకు వెళ్ళండి. ఇది మిమ్మల్ని అన్ని రకాల నెగటివ్ శక్తుల నుంచి కాపాడుతుంది. ఎప్పుడైనా వీలున్నప్పుడు సోమవారం రోజున పరమేశ్వరునికి మీ చేతులతో స్వయంగా అభిషేకం చేసే ప్రయత్నమైతే చేయండి. దీనివల్ల మీ మనస్సులోని ఆందోళనలు, భయాలు తొలగిపోతాయి. నెలలో ఒక్కసారైనా కాని, ఎవరికైనా కాని బయట ఆకలితో ఉన్న భిక్షాటన చేసేవారు ఉంటారు కదా, అంటే అడుక్కునేవాళ్లు, వారికి ఏంటంటే కనీసం ఒక్కరికైనా కాని అన్నదానం చేయండి. అంటే వారికి ఒక భోజనం ప్యాకెట్ మీరే స్వయంగా కట్టించి ఆ భోజనాన్ని వారికి ప్రేమతో అందించండి. ఇటువంటి పుణ్యకార్యాలు చేయడం వల్ల మీ జీవితంలో చాలా అద్భుతమైన మంచి మార్పు అనేది జరుగుతుంది. నిత్యం మీ ఇంట్లో ఉదయం, సాయంత్రం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఇంట్లో ఉండే ఏదైనా వాస్తుపరమైన దోషాలు ఉన్నా, నెగటివ్ ఎనర్జీ ఏదైనా పేరుకుపోయి ఉన్నా, మీ కాళ్ల వెంట వచ్చిన నకారాత్మక శక్తులు ఏమైనా మిమ్మల్ని పట్టి పీడించి ఇంట్లో అశాంతిని, గొడవలను సృష్టిస్తున్నా వీటన్నింటి నుంచి కూడా మీకు సంపూర్ణ విముక్తి అనేది లభిస్తుందన్నమాట. ఈ చిన్న చిన్న పరిహారాలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. నమ్మకంతో చేయండి. ఎప్పుడైనా కాని శనివారం పూట కాని, సోమవారం పూట కాని రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు కింద ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించి ప్రదక్షిణలు చేసుకోండి. దీనివల్ల శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు సంపూర్ణంగా లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇంకా ముఖ్యంగా రాబోయే ఈ యొక్క నెల రోజుల విషయానికి వస్తే మీకు చాలా అద్భుతంగా కలిసి వస్తుందండి. వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, మీరు ఏదైనా చిన్న బిజినెస్ చేసుకుంటున్నా వాటి పరంగా కానీ, అన్నిటి పరంగా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. కాకపోతే కష్టేఫలి అన్న మాటను ఎప్పుడు గుర్తుంచుకోండి. మీరు ఎంతో కష్టపడతారు, చాలా సిన్సియర్గా ఉంటారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఇప్పుడు మీకు దక్కబోతోంది. అంతేకాకుండా మీకు కుటుంబపరంగా కూడా వాతావరణం చాలా చాలా బాగుంటుంది. ఇన్నాళ్ళు ఉన్న గొడవలు, మనస్పర్ధలు తొలగిపోయి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. కాస్త మీ కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే అంతా శుభమే జరుగుతుంది. ప్రేమలో ఉన్నవారు, లవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మధ్యలో కొన్ని చిన్న చిన్న మిస్ అండర్స్టాండింగ్స్ వచ్చినప్పటికీ కూడాను అవన్నీ కూడా ఒక్కొక్కటిగా తీరిపోయి ఇద్దరు కూడా మరింత అన్యోన్యంగా, మంచిగా కలిసి ఉండే అవకాశమైతే స్పష్టంగా కనిపిస్తుందన్నమాట.
మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి కూడా ఈ సమయం చాలా బాగా కలిసి వస్తుంది. వారివారి రంగాల్లో మంచి పేరు, ప్రఖ్యాతులు సంపాదిస్తారు. ఇక ముఖ్యంగా విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు కూడా గతంలో కొన్ని ఊహించని పరిణామాలు అనేవి మీ విద్యలో చోటు చేసుకున్నాయి. ఆశించిన మార్కులు రాకపోవడం, కొంచెం చదువులో వెనుకబడిపోవడం, ఏకాగ్రత లోపించడం ఇటువంటివనేవి జరిగాయి. కాని ఇప్పటినుంచి అవేవీ కూడా ఉండవన్నమాట. కొంచెం కష్టపడి చదవండి. కష్టపడందే ఏది కూడా మన వద్దకు సులభంగా రాదన్నమాట ఫలితం అనేది. కాబట్టి కష్టపడి చదివి మంచి ఫలితాన్ని ఆశించండి. విద్యార్థులకు కూడా భవిష్యత్తు చాలా అనుకూలంగా, ఉజ్వలంగా ఉంది. మరో రెండు రోజులలో మీకు కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు కూడా చేసే అవకాశమైతే ఉంది. ఏవైతే మీ రెగ్యులర్ పనులు ఉన్నాయో వాటిని ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తారు. ఇంటి పనులు అనేవి కూడా చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఆడవాళ్లు కూడా కొంచెం మానసిక ప్రశాంతత కోసం కొంచెం ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. లేకపోతే కనుక ఒక అరగంట సేపు ధ్యానం చేసుకునే ప్రయత్నమైతే చేయండి. దీనివల్ల మీ యొక్క మానసిక స్థితి చాలా మెరుగుపడుతుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ధనస్సు రాశి వారికి రాబోయే రోజులలో అంతా కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి పెద్ద ఇబ్బందులు అయితే కలిగే అవకాశమైతే లేదు. జీవితం చాలా హ్యాపీగా, చాలా స్మూత్గా గడిచిపోతుంది. ఎటువంటి అనవసరమైన టెన్షన్స్ ఏమీ పెట్టుకోకండి. మీ మనసుని ఎప్పుడూ ప్రశాంతంగా, తేలికగా ఉంచుకోండి. మీరు ఆనందంగా ఉండాలన్నా, సంతోషంగా ఉండాలన్నా ముందుగా మార్పు రావాల్సింది మీలో, మీ ఆలోచన విధానంలో అన్న విషయాన్ని బలంగా గుర్తుంచుకోండి. అలాగే ఆ పరమశివుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కరుణా కటాక్షాలు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలముండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినోభవంతు.